హాయ్ ఫ్రెండ్స్, మనము అక్రమ్ డైరీ ఫామ్లో చాదర్ఘట్లో MGBS bus stand నుంచి హాఫ్ కిలోమీటర్లో మలక్పేటలో ఉన్నాము. ఇక్కడ నా మార్నింగ్ అయితే గిరావుల లోడ్ వచ్చింది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, 100% బ్రీడ్ వచ్చిందని అయితే మనకు అక్రమ్ భాయ్ చెప్తున్నారు. ఈ క్వాలిటీ చూడండి, ఇవన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయి. 4 8 ప్రెగ్నెంట్ ఉన్నాయి. 10 ఆవులలో 2 ఈనిని ఆవులు ఉన్నాయి. 10 లీటర్ల గ్యారంటీతో ప్రతి ఆవు ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇవన్నీ 14 లీటర్లు, ఇది 14 లీటర్ల కెపాసిటీ. క్వాలిటీ చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి. ఇది డెలివరీకి 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. ఇది కూడా 10 to 15 డేస్లో, అన్ని 10 to 15 డేస్లో డెలివరీ అవుతాయి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఏంటంటే బ్రీడ్ చూసుకోవాలి తీసుకునే ముందు. ఇది చూడండి, ఈ బ్రీడ్ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఈ బ్రీడ్ కూడా చూడండి, ఇదైతే 100%, అది కూడా 100% బ్రీడ్. చూడండి లేక ఇది బ్లాక్ అండ్ వైట్లో చూసుకోవచ్చు, కాబరీలో ఉంది బ్లాక్ అండ్ వైట్లో. ఇలాంటి ఆవులు చాలా తక్కువ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే 70,000 నుంచి 1 lakh మధ్యలో ఇస్తున్నాము రైతులకు అని చెప్తున్నారు. మొత్తం మార్కెట్ తిరిగి వచ్చి, హైదరాబాద్ మొత్తం తిరిగి వచ్చి మా దగ్గర తీసుకోండి, తక్కువలో ఇస్తాము మార్కెట్లో అందరికన్నా. ఇంకొకటి ఏంటంటే బ్రీడ్ మంచిగా ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా అక్రమ్ భాయ్ చేస్తానని చెప్తున్నారు. మెయిన్గా ఏంటంటే డెలివరీ అయిన దానికి 2 times 3 times milking చూసుకొని తీసుకొని వెళ్ళాలి. అదే ప్రెగ్నెంట్ ఉంటే గుడ్ల మాది రొమ్ముల గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళదే బాధ్యత ఉంటుంది అక్కడ మీ ఫామ్ దగ్గర దింపేదాకా. ఇంకొకటి ఏంటంటే వెహికల్ ఛార్జెస్ అయితే మనమే పెట్టుకోవాలి. ఎంత దూరం ఉన్నా కర్ణాటక నుంచి కూడా వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు, ఇక్కడ ఆంధ్ర నుంచి వస్తున్నారు, తెలంగాణ, ఒడిశా నుంచి కూడా వచ్చి రైతు.